Hello guys, welcome back to my channel.
um.
ఇప్పుడు ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టమాటా పచ్చడి ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూడండి.
అయితే ఒక విషయం
ముందు కడాయి పెట్టుకొని టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని వేగాక ఇలా చల్లగా అయ్యాక ఇలా మిక్సీలో వేసుకోండి.
కరెక్ట్ నేను ఉమ్.
ఈ విధంగా మిక్సీ పట్టుకొని కచ్చపచ్చ పట్టుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే జలుబు, దగ్గు అన్నీ తక్కువ అవుతాయి.
అయితే డిప్లొమా తోటి నీకు అయ్యే ఉంటుంది. నిజం చెప్పాలంటే నువ్వు ఇంటర్ రాయకుండా.
ఇది తినడం వల్ల కూడా నోరుకి చాలా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు జలుబు వచ్చి హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు అన్నం తినాలనిపించదు కదా, అప్పుడైతే ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని వేడి వేడి అన్నంలో తినండి, నెయ్యి వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకుంది.
ఉమ్.
మా అమ్మ అయితే నాకు అంటే నా గొంతు బాగాలేదని నేనైతే ఇది చేయించుకు మా అమ్మతో చేయించుకుంటున్నాను.
ఉమ్.
చూడండి, వేడి అన్నంలో అప్పుడే అయిపోయిన అన్నంలో ఇలా పచ్చడ, కొంచెం కర్రీ, కొంచెం నెయ్యి ఈ విధంగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి.
ఉమ్.
ఇలా తినడం వల్ల గొంతు సెట్ అవుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అప్పుడప్పుడు వారంలో ఒకసారి ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్.
మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఉమ్. ఉమ్.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.